ఓం నమః శివాయ. విశేషముగా శనివారము త్రయోదశితో కూడుకొని వచ్చినటువంటి రోజు శని త్రయోదశి. ఈ శని త్రయోదశి ఈశ్వరుడికి మరియు శనైశ్చరుడికి సంబంధించి ప్రీతికరమైనటువంటి రోజు. ఈ శని త్రయోదశి రోజున శనైశ్చరుడికి ప్రీతికరముగా మనము నువ్వుల నూనెతో అభిషేకించడం మరియు నువ్వులను దానం చేయడం, ఇంకా విశేషముగా నువ్వుల నూనెతో దీపారాధన చేసి ప్రదక్షిణ చేస్తూ శనైశ్చరుడికి సంబంధించినటువంటి ప్రీతికరమైన శ్లోకాలను చదవడం ద్వారా మనకి ఉన్నటువంటి ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి అన్నది శాస్త్రవచనం. ఆ శ్లోకాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. నీలాంజన సమాభాసం రవిపుత్రయ్యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. సూర్యపుత్రో దీర్ఘదేహో విశాలాక్ష శివప్రియః మందచారః ప్రసన్నాత్మా పీడాం హరతు మే శనిః. ఈ రెండు శ్లోకాలలో ఏ శ్లోకాన్ని చదువుకుంటూ ప్రదక్షిణ చేసినా కూడా ఆ శనైశ్చరుడి అనుగ్రహం మనకి కలుగుతుంది.